రాష్ట్రంలో నెలకొన్న శాంతి భద్రతలపై విశ్వాసంతోనే గూగుల్ లాంటి దిగ్గజ IT సంస్థ Andhra Pradesh కు వచ్చిందని ముఖ్యమంత్రి Chandrababu Naidu వ్యాఖ్యానించారు. శాంతి భద్రతలు ఉంటేనే పెట్టుబడులు సాధ్యమని ఆయన స్పష్టం చేశారు. వాటిని సంరక్షించడంలో పోలీస్ శాఖ కీలక పాత్ర పోషించాలని సూచించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ఏపీఎస్పీ 6వ బెటాలియన్ గ్రౌండ్లో నిర్వహించిన కార్యక్రమానికి సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా భద్రతా దళాల గౌరవ వందనం స్వీకరించారు. పోలీసు అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి నివాళులర్పించారు. పోలీస్ సంస్మరణ దినం ఫ్లాగ్ ధరించి ఫ్లాగ్ ఫండ్ కు విరాళం ఇచ్చారు. పోలీసుల గౌరవం పెంచడంతో పాటు వారి కుటుంబాల సంక్షేమం చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ప్రకటించారు.
విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు. ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందజేశారు. శ్రీ నారా Chandrababu Naidu గారి చేతుల మీదుగా జరుగుతోంది. అమరులు వారు మార్టియర్స్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం.
ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంది, ఉంటుంది. మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు, మీరు చేసేది నిస్వార్థ సేవ, దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Law and order, అభివృద్ధి, సంక్షేమ సభ్యులు ఎలా మన గురించి ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి మన రక్షణ కోసం అనునిత్యం రోడ్డు మీద ఉండే పనిచేసే వాళ్ళు పోలీస్ సోదరులు. అందుకే వారంటే నాకెంతో అభిమానం.